మన సిడిపో గారు మేడం,
సైడ్ కొనండి,
పీడీ కొంచెం గ్యాప్, కొంచెం గ్యాప్, ఇటు ఇటు రండి మేడం, ఇటు రండి.
ఒక సైడ్ కొనండి, ఒక సైడ్ కొనండి, అటు ఇటు.
ఇదేమో
కానీ డాక్టర్ మీరు కానీ
అంగన్వాడికి సంబంధించినవి.
అందరూ ఉన్నారు మేడం. ఓకే అక్క, ఓకే.
మేడం ఇటు చూడండి మేడం.
కొంచెం పైన
కొద్దిగా ముందుకు.
ఇది వాల్ పెయింటింగ్, ఈ చైర్స్.
తర్వాత ఈ వాల్ పెయింటింగ్స్ ఆల్రెడీ ఇది నైంటీ ఎయిట్లో కట్టిన బిల్డింగ్ మేడం.
హ్మ్. హ్మ్.
చాలా పాతగా, చాలా పాత కండిషన్ అనమాట.
హ్మ్.
మొత్తం పెయింట్ చేశారు, రిపేర్స్ అన్ని చేశారు.
హ్మ్. ఆ!
సార్ దృష్టిలో కూడా ఇవన్నీ పెట్టాము మేడం. అన్ని బిల్డింగ్లు అట్లా చేయించాము.
ఆ!
సిక్స్టీ ల్యాక్స్ వరకు డెవలప్ చేశారు మేడం.
హ్మ్. హ్మ్.
లోపల ఏపీజీ గారేమో మరి గవర్నమెంట్ కూడా చేస్తానన్నారు. అందుకని ఆగి ఉంది మేడం.
హ్మ్.
కూడా అయితే అన్ని బిల్డింగ్లు అయిపోతాయి.
<laughs> అదే. స్టీరియోమీటర్ అండి. ఇదేంటండి?
ఇది ఇది ఇన్ఫాంటోమీటర్ మేడం. పిల్లల్ని పడుకోబెట్టి చూద్దాం వన్ ఇయర్ లోపు.
వన్ ఇయర్ లోపు పిల్లలు. పిల్లల బరువు కూడా చూడటానికి.
బరువు చూడడానికి సాల్టర్ స్కేల్ మేడం. అది హ్యాంగ్ చేసే స్కేల్. అమ్మా ఏది స్కేల్? ఇది చిన్నపిల్లల బరువు.
ఓకే ఓకే రండి.
కెమెరాకి రాలే వాళ్ళు ఇక్కడ తీసుకుని
రండి అన్నయ్య, అన్నయ్య రండి, అందరు రండి మన వాళ్ళు. యాభై ఎనిమిది లక్షలు అండి, యాభై ఎనిమిది లక్షలు.
కింద వాటికి మనకి ప్రొక్యూర్మెంట్ కదా మేడం, రేటు మనకు తెలియదు, చేయలేదు.
ఉమ్.
అలా మొత్తం స్టేట్లో అందరికీ
ఆ, అవును.
అమ్మా అటు ఖాళీ ఉంది.
చీర ఒకటి.
మరి నా దగ్గర ఉన్నది డిఫరెంట్. అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులు ఈ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు, విద్యాశాఖ మంత్రివర్యులు, అదేవిధంగా IT శాఖ అధ్యక్షులు గౌరవనీయులు నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ ఆత్మకూరు కొత్తపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి రెన్యువేషన్ నిమిత్తం కోకోకోలా కంపెనీ వాళ్ళు ముందుకొచ్చి దాదాపు ఆరు లక్షల పైన ఖర్చు పెట్టి ఈ అంగన్వాడీ కేంద్రం ఏదైతే ఉందో ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ చేయడం జరిగింది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి ఆఖరికి పైన రూఫ్ కూడా పారైపోయే పరిస్థితి, బాత్రూమ్స్ కూడా లేవు, అలాగే ఫ్యాన్స్ కానీ ఇతర ఇతర ఫెసిలిటీస్ కానీ ఏమీ కూడా లేవు. అవన్నీ కూడా మరి ఈరోజు కోకోకోలా కంపెనీ వాళ్ళ ద్వారా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలు అంటే ఎంత చిన్న చూపు చూశాడు అని అంటే, అతను ఎలక్షన్కి ముందు నేను జీతాలు పెంచుతానని చెప్పి పెంచకపోగా జీతాలు పెంచమని అంగన్వాడీ టీచర్లు అందరూ ఒక నలభై రెండు దినాల పాటు వాళ్ళు ధర్నా కార్యక్రమాలు చేస్తే వాళ్ళని పోలీసులను ఉపయోగించి, ఎస్మా ఉపయోగించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని కొట్టి, ఎవరైతే ఆ టైంలో ధర్నా చేశారో వాళ్ళందరి ఉద్యోగాలు పీకేసి, అంగన్వాడీ కేంద్రాలకి ఎవరూ రాకుండా, చివరికి పిల్లలు కూడా రాకుండా ఉండేలాగా తాళాలేసి నానా హింస పెట్టి ఒక అరాచకం సృష్టించారు. అంగన్వాడీ టీచర్లు అంటే తల్లి తర్వాత తల్లి అంటారు. పొద్దున్నే పిల్లలు ఇక్కడికే వస్తారు, సాయంత్రం వరకు ఆ అంగన్వాడీ టీచర్తోనే గడుపుతారు, తను పెట్టింది తింటారు, తర్వాత ఇళ్ళకి వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. అట్లాంటి అంగన్వాడీల మీద, అంగన్వాడీ టీచర్ల మీద ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బిహేవ్ చేసిందో మనం చూసాం. ఇది కాకుండా వ్యక్తిగతంగా కక్ష సాధింపు, వైసీపీ వాళ్ళ యొక్క కక్ష సాధింపు వల్ల ఒక అంగన్వాడీ టీచర్ని ట్రాక్టర్తో తొక్కించి చంపేశారు. ఎక్కడైనా విన్నామండి మనం ఇట్లాంటివి? కనీ విని ఎరగమండి ఇలాంటివి. నిజంగా ఒక అంగన్వాడీ టీచర్ని కక్షతో ట్రాక్టర్తో తొక్కించి చంపేశారు. అంతేకాకుండా వీళ్ళ బాధలు అరాచకాలు తట్టుకోలేక ఒక అంగన్వాడీ టీచర్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా తీసుకొచ్చింది ఆనాటి ఆ వైసీపీ ప్రభుత్వం.
అంత దారుణంగా చేశారు. పిల్లలు చిన్నప్పుడు ఏదన్నా ఆకలింపు చేసుకుంటే అది వాళ్ళ మైండ్లో ఉండిపోద్ది. అలాగా ఈ అంగన్వాడీ కేంద్రాల విషయంలో వీళ్ళు చేసిన అరాచకానికి పిల్లల మనసుల్లో ఏ రకంగా నాటుకుపోయిందో, ఏ రకంగా భయభ్రాంతులు సృష్టించాడో ఒక్కసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆనాడు. ఇప్పుడు వాటన్నిటిని స్ట్రీమ్లైన్ చేసి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ ఇప్పుడిప్పుడే అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా గాడిన పడే పరిస్థితి ఉంది. దాదాపు మరి తెలుగుదేశం హయాంలోనే పద్దెనిమిది వేల మూడు వందల ఒక్క అంగన్వాడీ కేంద్రాల్ని కట్టించింది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రమే అనే విషయం ఈరోజు ప్రజలకి గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆనాడు నాలుగు వేల రెండు వందలు రూపాయలు మాత్రమే జీతం ఉంటే పదివేల ఐదు వందల వరకు జీతం పెంచిన ఘన చరిత్ర, ఘనమైన మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి, ఘనమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.